బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో అనకాపల్లి జిల్లావ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గన్నవరం మెట్ట సమీపంలోని రహదారిపై తాండవ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. సుమారు రెండు అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తూ ఉండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. తుని, నర్సీపట్నం ప్రధాన రహదారిపై వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఉదయం నుంచి ఆర్టీసీ బస్సులు, ఇతర ప్రైవేట్ వాహనాలు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడ్డారు. వరద ప్రవాహంపై మరిన్ని విషయాలు మా ప్రతినిధి శివ అందిస్తారు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి గన్నవరం మెట్ట సమీపంలో ఉన్నాము. మనం చూస్తున్నాము, ఉదయం నుంచి కూడా తాండవ నది గేట్లు వదలడంతోనే ఒక్కసారిగా పొలాల్లోంచి వచ్చినటువంటి నీరు ఒక్కసారిగా ఈ రహదారి పైనుంచి సుమారు రెండు అడుగుల పైనుంచి అత్యంత ప్రవాహ ప్రవాహ భరితంగా ఉంది. అటు ఇటు కూడా ప్రధానమైనటువంటి రహదారి ఆర్అండ్బి రహదారి, తుని నుండి నర్సీపట్నం వెళ్ళేటటువంటి రహదారి మార్గం అంతా కూడా మూసుకుపోయింది. వాహనాలు అటు ఇటు కూడా సుమారుగా కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయాయి. ఉదయం వెళ్ళవలసినటువంటి ఉద్యోగాలకు వెళ్ళవలసిన వాళ్ళందరూ కూడా స్తంభించబడ్డారు. మరి అటు అటు ఇటు కూడా ఎక్కువగా ఈ ఆర్టీసీ బస్సులు కూడా నిలిచిపోవడంతో ప్రయాణికులందరూ కూడా ఇక్కట్లో పడుతున్నారు. అయితే ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాలు చూసుకోవాలన్నా సరే అటు కోటనందూరు, ఇటు గన్నవరం మధ్యలో, అంటే ఒక పక్కన గోదావరి కాకినాడ జిల్లా, మరో పక్కన అనకాపల్లి జిల్లా మధ్యలో అనకాపల్లి ప్రారంభంలోనే ఉన్నాం, జిల్లా ప్రారంభంలోనే ఉన్నాం. ఆ ఆ మధ్యలో జరగడం వల్ల ఇక్కడ ప్రయాణికులు అందరూ కూడా చాలా ఇక్కట్లు పడుతున్నారు. చూస్తున్నాము, వివిధ ప్రాంతాలకు వెళ్ళవలసినటువంటి ప్రయాణికులు, అదేవిధంగా బస్సులు అన్ని కూడా ఇక్కడే నిలిచిపోయాయి. ఈ అంటే సుమారుగా గంటల తరబడి, గంట ఇప్పటికే వచ్చి వీళ్ళందరూ వచ్చి గంట పైన అవుతుంది. అయినా సరే ప్రవాహం తగ్గ తగ్గపోవడంతోనే పోలీసులు నిర్వహిస్తున్నారు. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలనే ముందస్తు ప్రమాద హెచ్చరికలతో ఇక్కడ నిలుపుదలలు చేయడం జరుగుతుంది.
మేము తెల్లవారుజాము తిరుడు తిరుడిపోయిన నాలుగు నలభై ఫస్ట్ బండి అండి ఇది. తెల్లవారుజాము నాలుగు గంటల నలభై నిమిషాలకు బయలుదేరిన బస్సు ఇది. అప్పటి నుంచి కూడా ఈ వాగు చాలా విపరీతంగా పారుతున్నదండి. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఈ వాగు లోనకి చూశాను, వెళ్తుందేమని బండి వెళ్ళలేదు. నేను వెనక్కి వచ్చేయడం జరిగిందండి. జనం అంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి.
అనకాపల్లి జిల్లా నుంచి శివ, ETV news.